గైస్, ప్రపంచంలో కొన్ని మిస్టరీలు సైంటిస్టులకే కాదు మనల్ని కూడా ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. అది మన భారతదేశంలో అయితే చాలా ఎక్కువ. అలాంటి ఒక మిస్టీరియస్ స్టోరీ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఇది ఎక్కడో జరగలేదు, మన భారతదేశంలో ఉత్తరాఖండ్లో హిమాలయ పర్వతాల మధ్యలో జరిగింది. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఒక సరస్సు గురించి. ఈ సరస్సులో ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 500 కంటే ఎక్కువ మనిషి పుర్రెలు ఉన్నాయి. అట్లానే మనిషి కలేబరాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అసలు ఈ మనిషి కలేబరాలు, ఈ పుర్రెలు ఇవన్నీ ఇక్కడికి ఎట్లా వచ్చాయి, అసలు వీళ్ళందరూ ఎవరు, అసలు వీరందరూ ఇక్కడ ఎందుకు చనిపోయారు అనే దాని గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీ అందరికి అర్థం అవడం కోసం ఈ మిస్టీరియస్ స్టోరీని 5 పార్ట్లుగా విడదీశాను. ఫస్ట్ వచ్చేసరికి అసలు ఈ లేక్ ఎక్కడుంది, ఈ లేక్ ని ఎవరు కనిపెట్టారు. సెకండ్ వచ్చేసరికి సైంటిస్టులకి DNA test లో ఏం తేలింది. థర్డ్ వచ్చేసరికి అసలు వీళ్ళందరూ ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు. ఫోర్త్ వచ్చేసరికి ఇక్కడ గ్రామస్తులు అసలు ఏం చెప్తున్నారు. ఫిఫ్త్ వచ్చేసరికి మనం అందరం ఈ లేక్ దగ్గరికి వెళ్ళడానికి వీలుందా లేదా అనే దాని గురించి ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఫస్ట్ అసలు ఈ సరస్సు పేరేంటి? దీని పేరే Roop Kund సరస్సు. అయితే కొంతమంది దీనికి పెట్టిన పేరేంటంటే the skeleton lake అని చెప్పి పెట్టారు. ఇది ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో హిమాలయ పర్వతాలకి మధ్యలో దాదాపుగా సముద్ర మట్టానికి 16,000 అడుగుల ఎత్తులో ఉంది. కాలానికి తగ్గట్టుగా ఈ లేక్ అనేది మారుతూ ఉంటుంది. అంటే వర్షాకాలం వచ్చినప్పుడు సరస్సు నీళ్ళలా ఉంటుంది, చలికాలం వచ్చినప్పుడు ఈ సరస్సు అంతా గడ్డగట్టుకుపోతుంది. అయితే అసలు ఈ సరస్సులో ఈ పుర్రెలు ఉండడం కనిపెట్టింది ఎవరు? 1942లో హరికిషన్ మధ్వాల్ అనే ఒక వ్యక్తి ఈ సరస్సును మొట్టమొదటిసారి చూడడం జరిగింది. అప్పటి బ్రిటిష్ అధికారులకి ఈ విషయం చెప్పగా బ్రిటిష్ వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఇది ప్రపంచ యుద్ధం రెండో సమయంలో జపాన్ సైనికులు ఇటుగా వెళ్తూ చనిపోయారు అనుకున్నారు. నిజానికి ఏంటంటే అది అబద్ధం. పరిశోధన చేసిన తర్వాత తేలినవి చాలా ఉన్నాయి. సైంటిస్టులు DNAలో ఏం తేలింది? సైంటిస్టులు DNA test చేస్తే వాళ్ళందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళెవరూ కూడా ఇప్పటి మనుషులు కాదు. దాదాపుగా 12,000 సంవత్సరాల క్రితం ఇక్కడ చనిపోయారు. ఇక్కడ చనిపోయిన వాళ్ళందరూ కూడా తల పగిలి చనిపోయినట్టుగా నిర్ధారించారు. అప్పుడు సైంటిస్టులు ఏమనుకున్నారంటే ఒక పెద్ద వడగళ్ళ వానపడి ఆ వడగళ్ళు కూడా ఒక్కొక్కటి క్రికెట్ బాల్ అంత సైజులో ఉండి వీళ్ళ తల మీద పడి అందరూ చనిపోయారు అని చెప్పి నిర్ధారించారు. ఇంకో విచిత్రం ఏంటంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళలో సగం మంది మాత్రమే భారతీయులు, మిగిలిన వాళ్ళందరూ కూడా విదేశీయులు. అయితే అసలు వేరే దేశంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? అది కాకుండా సైంటిస్టులకి ఇంకా DNA test చేస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళలో కొంతమంది చాలా పొడుగ్గా ఉన్నారు, చాలా మంది పొట్టిగా ఉన్నారు, దాదాపుగా అందరూ మగవాళ్లే. అది కాకుండా వీళ్ళందరూ 30 సంవత్సరాల కంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఓకే, ఇప్పుడు అసలు వీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పి అక్కడ గ్రామస్తుని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే దాదాపుగా 12,000 సంవత్సరాల క్రితం ఇక్కడ వ్యాపారం కోసం వివిధ దేశాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారని చెప్పి అక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో మిస్టరీ ఏంటంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఒకే టైంలో చనిపోయిన వాళ్ళు కాదు. కొంతమంది 9,000 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు ఉంటే ఇంకొంతమంది 12,000 సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ దొరికిన అవశేషాలన్నీ కూడా ఒకే టైంలో చనిపోయిన వాళ్ళు కాదు. అయితే వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? అక్కడ గ్రామస్తులను అడిగితే చెప్పింది ఏంటంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చాలా మంది ప్రజలు ఉండేవాళ్ళు. ఒక పెద్ద తుఫాను వచ్చి ఇక్కడ వీళ్ళందరూ మరణించారు అని చెప్పారు. అయితే అదే గ్రామస్తుల్లో కొంతమంది చెప్పిన విషయం ఏంటంటే ఇదివరకు ఇక్కడ కాంజౌ అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు నందాదేవి ఆలయానికి వెళ్తూ మార్గం మధ్యలో ఇక్కడ ఆగాడు. ఒక్క మహారాజే కాదు, తన భార్య తన సైన్యం మొత్తం కూడా నందాదేవి అనే అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఈ లేక్ దగ్గర ఆగారు. అయితే మహారాజు చేసిన కొన్ని తప్పుల వల్ల నందాదేవి అనే దేవతకి కోపం వచ్చి అక్కడ ఒక తుఫాను సృష్టించి ఈ మహారాజుని వచ్చిన సైన్యం మొత్తాన్ని అమ్మవారు శపించి చంపేసింది అని చెప్పి అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అలానే ఇంకొంతమంది గ్రామస్తులు చెప్తుంది ఏంటంటే ఇదే మహారాజు తన రాజ్యంలో కొంతమందికి అంటువ్యాధి ఏదో వస్తే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు అని చెప్పి కొంతమంది గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎవరు చెప్పేది అంత క్లారిటీగా అయితే లేదు. అయితే రీసెంట్ గా 2014లో మన హైదరాబాద్కి సంబంధించిన కొంతమంది సైంటిస్టులు, లండన్కి సంబంధించిన సైంటిస్టులు, అట్లానే ఫ్రాన్స్కి సంబంధించిన సైంటిస్టులు మళ్ళీ అదే ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న కళేబరాల మీద మళ్ళీ పరిశోధన మొదలుపెట్టారు. అయితే టెక్నాలజీ మారడం వల్లేమో గానీ అక్కడ సైంటిస్టులు డిఎన్ఏని టెస్ట్ చేస్తే వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే వీళ్ళందరూ ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళైతే కాదు. కొంతమంది భారతదేశానికి చెందిన వాళ్ళైతే, కొంతమంది మంగోలియా, కొంతమంది కొరియా దేశానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఫైనల్ గా సైంటిస్టులు చెప్పిన విషయం ఏంటంటే వీళ్ళందరికీ ఏ రోగము లేదు. అట్లానే వీరందరూ వేరే దేశాల నుంచి వ్యాపారం కోసం ఇక్కడికి వచ్చి ఆ నందాదేవి ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తూ ఉండగా ఒక పెద్ద తుఫాను వచ్చి వీళ్ళందరూ మరణించారు. దాంతోపాటు వడగళ్ల వాన పడి వీళ్ళందరూ తలపగిలి చనిపోయారు అని చెప్పి సైంటిస్టులు నిర్ధారించారు. అయితే ఇప్పటికీ అక్కడ గ్రామస్తులను అడిగితే చెప్పిన విషయం ఏంటంటే ఎవరు ఆ లేక్ దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదం, అమ్మవారు ఆ నదిని శపించింది అని చెప్పి అక్కడ గ్రామస్తులు చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా ఎప్పటికీ ఇది ఒక మిస్టరీనే. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 500 కంటే ఎక్కువ మనిషి పుర్రెలు ఒక సరస్సు దగ్గర ఉన్నాయి అంటే అది ఎంత భయంకరమైనదో ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడికి మనం వెళ్ళొచ్చా? ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అయితే చాలా సురక్షితంగా వెళ్ళాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని మాత్రమే అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఒక పర్యాటక కేంద్రంగా కూడా మారింది. మీరు ఎవరన్నా అడ్వెంచర్ని ఇష్టపడితే ఖచ్చితంగా ఈ ప్రదేశానికి వెళ్ళి చూడండి. చూశారు కదా, ఇలాంటి మరిన్ని మిస్టరీ వీడియోలు కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మిస్టీరియస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.